హాయ్ అండి అందరికీ. నేను చూసిన వీడియో వచ్చేసి ఉల్లిగడ్డ చారు అండి. ఏంటి ఉల్లిగడ్డ చారు చేస్తుంది అనుకుంటున్నారా? కాదండి, కొన్ని ఇంగ్రీడియంట్స్ ఎప్పుడు వేయాలో ఆ టైంలో వేసామంటే ఉల్లిగడ్డ చారు కూడా అండి వేడి వేడి అన్నంలో ఇంకా చెప్పనక్కర్లేదు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఏం కూరగాయలు లేవు, ఏం చేయాలని అర్థం కానప్పుడు సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఈ చారు అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా అయితే కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి అది గరం అవ్వగానే కొద్దిగా జీరా, కొద్దిగా ఆవాలు అయితే వేసేసి వెంటనే కట్ చేసుకున్నాం ఆనియన్స్ కూడా వేసానండి. ఒక ఫోర్ ఆనియన్స్ అయితే మీడియం సైజు అయితే కట్ చేసేసి వేసాను. ఆనియన్స్ కూడా ఇలా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఆయిల్లో ఇలా మగ్గుతుండగానే వీటితో పాటే పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసేసి మగ్గించాలి. ఇది తాలింపు వేసేటప్పుడు వేయొద్దు పచ్చిమిర్చి, ఆనియన్తో పాటు ఉడుకుతూనే బాగుంటుంది. ఇందులో సరిపడినంత సాల్ట్ అయితే వేసేసి కొద్దిగా సేపు అయితే మగ్గించాలి. ఇందులోనే కొద్దిగా పసుపు వేసి ఇంకా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇందులో ఖచ్చితంగా అయితే ధనియా పౌడర్ అయితే వేయాలండి. నా దగ్గర అయితే ధనియా పౌడర్ అయితే రెడీగా ఉంటుంది. టూ స్పూన్స్ ధనియా పౌడర్ అయితే వేసేసాను. ఇంకా ఆయిల్లోనే ఇలా కారం పొడి వేయకన్నా ముందే ధనియా పౌడర్ వేసేసి ఇలా కొద్దిసేపు అయితే మగ్గించాలి. ఇలా మగ్గించిన తర్వాత ఇందులో అప్పటికప్పుడు దంచి వేసుకున్న అల్లం పేస్ట్ అయితే వేయాలి. ఫ్రెష్గా ఉన్న అల్లం పేస్ట్ అయితే వేయాలి. ఈ అల్లం పేస్ట్ కూడా తాలింపులో అస్సలు వేయొద్దండి, ఎందుకంటే టేస్ట్ అంతా మాడి అంటే మారిపోతుంది కాబట్టి. ఇంకా కొద్దిగా కరివేపాకు వేసేసి అన్నీ అయితే ఆయిల్లో కొంచెం సేపు అయితే సిమ్లో పెట్టి వే పెట్టేసి మగ్గించాలి. ఇలా ఆనియన్ అయితే కొద్దిగా మగ్గినట్టు అవు అవుతేనే మంచి అంటే ఫ్లేవర్ అయితే వస్తుందండి, టేస్ట్ అయితే మంచి టేస్ట్ వస్తుంది. అల్లం పేస్ట్ అయితే ఎప్పుడు ఆయిల్ వేసిన వెంటనే మాత్రం వేయొద్దు ఉల్లిగడ్డ చారులో, టేస్ట్ బాగుంటుంది. ఇలా తర్వాత వేస్తేనే కొద్దిసేపు ఇలా మగ్గించి ఒక్కసారి అయితే చూసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్లో ఈ విధంగా మగ్గినట్టు అనిపించగానే ఇందులోనే సరిపడినంత అయితే కారం పొడి అయితే వేసుకోవాలి. ఇందులో మనము లాస్ట్లో చింతపండు చారు పోసు వేసుకుంటాం కాబట్టి కారం అయితే సరిపడినంత కారం వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువనే పడుతుంది, నేను టూ స్పూన్స్ అలా వేసాను. ఆయిల్లో మగ్గించాలి. కారం పొడి కూడా అన్నిటికీ పట్టి కొద్దిసేపు ఉడికినట్టు అవ్వగానే మనము చింతపండు చారు వేసుకోవాలి. కారం వేసుకున్న వెంటనే మాత్రం అస్సలు చింతపండు పులుసు అయితే పోయ పోయొద్దు. చూడండి కొంచెం ఉడకగానే నేనైతే ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టాను. ఇది మొత్తం చూడండి సపరేట్ చేసేసాను. నేను జాలి పడతాను. ఇందులో అయితే వేసేసుకోవాలి ఆ చింతపండు పులుసు. కొద్దిసేపు అయితే మనము చింతపండు చారులో ఈ ఆనియన్ ఫ్రై చేసుకున్నదంతా మగ్గించుకున్నదంతా కొద్దిగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా మగ్గించామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోనే ఈ ఉల్లిగడ్డ మొత్తం చింతపండు రసంలో ఉడుకుతున్నప్పుడే మనము ఫ్రెష్గా ఉన్న కొంచెం కొత్తిమీర అయితే నీట్గా కడిగేసుకొని సన్నగా తరిగి ఇందులో వేస్తే అది రసంలో దిగుతుంది, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం ఇలా మగ్గుతుంటుంది కదా, ఇలా కొద్దిగా ఉడుకుతున్న టైంలోనే మనమైతే కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఏం కూరగాయలు లేవన్నప్పుడు మాత్రం ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో మనము మన దగ్గర ఉన్న ఏదైనా మసాలా కూడా ఉంటే వేసేసుకుంటే ఇంకా బాగుంటుంది చారు. నేను అప్పుడప్పుడైతే ఏం లేదు అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలా చేస్తాను, చాలా బాగుంటుంది. నే నాకైతే నచ్చుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు వెదర్ అయితే కూల్గా ఉంటుంది కదా, కూల్గా ఉన్న వెదర్ చల్లగా ఉన్నా కానీ సీజన్తో టైం లేదండి, సీజన్తో పని లేదు. ఇంకా ఇలా చారు చేసుకుంటే ఎప్పుడైనా ఇష్టంగా తినొచ్చు. నా దగ్గర ఉన్న గరం మసాలా అయితే ఒక స్పూన్ అయితే వేసేసాను. వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి మగ్గించాను. ఇలా ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది కదా, మనకైతే ఈ ఉల్లిగడ్డ చారు అయితే రెడీ అయిపోయినట్టే. ఉల్లిగడ్డ చారు చేయడం అందరికీ వచ్చు, కాకపోతే ఒక్కసారి అయితే నేను చెప్పినట్టయితే ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఓకేనా? Thank you అండి. Please subscribe my channel. Thank you.